హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తమిళనాడులోని లోకల్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా ఉందనేసి తెలుసుకుందాం. ముందుగా ఈరోజు మొదట చూస్తే కనుక ఓసూరు మార్కెట్ చూస్తే కనుక 25 కేజీల బాక్సు నాటికాయలు 350 రూపాయల నుండి ప్రారంభమై 500, 550 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి, క్వాలిటీని బట్టి. ఓసూరు మార్కెట్లో నిన్న కాదు మొన్న చూస్తే గనక టాప్ రేటు 25 కేజీ బాక్సు 200 రూపాయల నుండి 300 రూపాయల వరకు ఉండండి. నిన్న ఈ రోజు నిన్న టాప్ రేటు 500 రూపాయల వరకు పడిందండి. ఇక రాయకోట మార్కెట్లో చూస్తే గనక అదే 25 కేజీల బాక్సు నిన్న చూస్తే గనక 400 ఇంకా 550 రూపాయల వరకు పడిందండి. ఈ రోజు 25 కేజీల బాక్స్ చూస్తే గనక 300 రూపాయల నుండి ప్రారంభమై 520 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి 25 కేజీల బాక్స్. ఇక తిరుపూర్ మార్కెట్ చూస్తే గనక 15 కేజీల బాక్సు నిన్న మొన్న చూస్తే గనక 180 రూపాయలు, 200 రూపాయల వరకు ఉండండి. ఈ రోజు తిరుపూర్ మార్కెట్లో 15 కేజీల బాక్సు 280 రూపాయల నుండి క్వాలిటీ బాగుంటే కనుక సాహుకాయలు అయితే కనుక 300, 310 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. నిన్న మొన్నటితో పోలిస్తే 15 కేజీల బాక్స్ 100 రూపాయలు అనేది ఈ రోజు తిరుపూర్ మార్కెట్లో టాప్ రేట్లు అనేది పెరిగిందండి. ఇక ఒట్టాంచత్రం మార్కెట్ చూస్తే కనుక నిన్న మొన్న వరకు 180, 200 రూపాయల వరకు ఉన్న 15 కేజీల బాక్స్ నాటికాయలు ఈ రోజు 200 రూపాయల నుండి ప్రారంభమై 300, 320 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి ఒట్టాంచత్రం మార్కెట్లో. ఎందుకు ఈ విధంగా నిన్నటి నుండే రేటు పెరిగిందంటే తమిళనాడులో చాలా వరకు అన్ని ప్లేసెస్లోనూ లోకల్ కాయలు అనేది లేదండి. 80% లోకల్ కాయలు ఇప్పుడు తమిళనాడులో లేదండి. మన సైడ్ ఇంకానే కోలార్ కావచ్చు, మదనపల్లి కావచ్చు, వీకోట, పలమనేరు, పుంగనూరు ఇంకానే తమిళనాడుకు కలకడ నుండి టమోటాల ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ రేటు పెరిగిందంటే అక్కడ లోకల్ మార్కెట్లో టమోటాల రేట్ అనేది పెరుగుతుందండి. ఇది టమోటా రేట్లు తమిళనాడులో ఎందుకు పెరిగిందనే దానికి కారణం అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.